నిఘా తెలుగు టీవీకి స్వాగతం. కాటూరి పబ్లిక్ స్కూల్ ముప్పై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆదివారం వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా డైరెక్టర్ కె వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, గ్రామం నుంచే కాకుండా అనేక ప్రాంతాల నుంచి విద్యార్థులు కాటూరి పబ్లిక్ స్కూల్లో విద్యను అభ్యసిస్తున్నారని తెలిపారు. కార్పొరేట్ పాఠశాలల కంటే అధిక ఫలితాలు సాధించడమే ఈ స్కూల్ యొక్క ప్రత్యేకత అని అన్నారు. విద్యార్థుల ప్రతిభ, తల్లిదండ్రుల నమ్మకమే కాటూరి పబ్లిక్ స్కూల్కు ఉన్న గొప్ప గుర్తింపని చెప్పారు. ప్రిన్సిపల్ పి వేణుగోపాల్ మాట్లాడుతూ, గత ముప్పై ఆరు సంవత్సరాలుగా విద్యార్థులను విద్యతో పాటు సాంస్కృతికంగా సంస్కారవంతంగా తీర్చిదిద్దుతున్నామని తెలిపారు. ఈ పాఠశాల నుంచి చదివిన విద్యార్థులు ఇంజనీర్లు, డాక్టర్లుగా ఉన్నత స్థాయికి చేరుకోవడం తమకు గర్వకారణమన్నారు.
లాల్పురంలో ఉన్న కాటూరి పబ్లిక్ స్కూల్ ముప్పై ఆరు సంవత్సరాలుగా ఈ చిన్న గ్రామంలో నడపడం జరుగుతుంది. అప్పటి నుంచి కూడా పేరెంట్స్ మాకెంతో సహకరిస్తున్నారు. మా మీద నమ్మకంతో వచ్చి ఎక్కడెక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చిన పిల్లలు కూడా ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళ నమ్మకాన్ని మేము ఎప్పుడూ వమ్ము చేయకుండా, ఎవరికి తీసిపోని విధంగా టౌన్లో, గుంటూరు టౌన్లో ఉన్న అనేక కార్పొరేట్ స్కూల్కి మించి మంచి ఫలితాలు సాధిస్తూ ముప్పై ఆరు సంవత్సరాలు ఓ నమ్మకాన్ని, ఒక ప్రగతిని సాధించాం. దీని వెనకాల తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం, నా మిత్రుల యొక్క ప్రోత్సాహం, మీడియా యొక్క ప్రోత్సాహం ఎంతో ఉంది. ముప్పై ఆరు సంవత్సరాలు గడిపిన సందర్భంగా ఈరోజు మేము ఇక్కడ ఓ పెద్ద కల్చరల్ ప్రోగ్రాం, నిజంగా అది కల్చరల్ ప్రోగ్రాం కన్నా పిల్లల పండగని జరుపుతున్నాం. ఈ పిల్లల పండగని పిల్లలు ఎంతో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసి అందరినీ అలరిస్తున్నారు. ఈ రోజు ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులు కూడా ఎప్పటి నుంచో మా సహకరిస్తూ ఈ రోజు కూడా అదే విధంగా వాళ్ళ సహకారాన్ని కొనసాగిస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కాటూరి పబ్లిక్ స్కూల్ లాల్పురంలో గత ముప్పై ఆరు సంవత్సరాలుగా మేము మంచి ప్రగతితోటి విద్యార్థులను బయటకు పంపిస్తున్నాం. ఉన్నతమైనటువంటి విద్యను అందిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా సాంస్కృతికంగా కానీ సంస్కారవంతంగా కానీ పిల్లల్ని తీర్చిదిద్దాలనేటువంటి లక్ష్యంతో ఎదుగుతోంది పాఠశాల. ఎంతోమంది ఇంజనీర్లు, ఎంతోమంది డాక్టర్స్ని, ఎంతోమంది ఐఐటిఎల్ని మేము తయారు చేసాం. సగర్వంగా తెలియజేస్తున్నాం. ఎవరైతే నమ్మకంతో మా పిల్లలకి మంచి సంస్కారాన్ని అందించాలని మా పాఠశాలలో చేర్పిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టే ప్రయత్నంలో భాగంగా అడుగులు వేస్తూ ముప్పై ఆరు సంవత్సరాల పాటు మీ ముందు సగర్వంగా నిలుస్తున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాం. అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.